భారతీయ సంస్కృతి కేవలం ఆచారాల సమాహారం కాదు, అది అనాది నుంచి అనంతం వరకు విస్తరించిన శాశ్వత సత్యం. వేదములు, ఉపనిషత్తులు, పురాణాలు ఇవన్నీ ఒకే సందేశాన్ని ఇస్తున్నాయి. శివం శాంతం, శివమే సత్యం. ప్రతి యుగంలోనూ మహనీయులు, మహర్షులు, యోగులు, సాధకులు తమ తపస్సుతో మానవాళికి కొత్త మార్గదర్శకత్వం చూపారు. అటువంటి దివ్య సందర్భమే ఈ శతరుద్ర శివలింగాల ప్రతిష్టాపన. రమణేశ్వరంలో జరిగిన అపూర్వ ఘట్టం. ఈ ఘట్టానికి నేతృత్వం వహించిన సిద్ధగురు శ్రీ రమణానంద మహర్షి గారి దివ్య సన్నిధి ఈ యజ్ఞానికి అజరామరమైన ఆధ్యాత్మిక కాంతిని ప్రసాదించింది. భారతీయ క్యాలెండర్లో శ్రావణ మాసం అనగానే భక్తిభావం ఉప్పొంగుతుంది. శివాలయాలు ఘంటానాదాలతో మార్మ్రోగుతాయి. శివపార్వతుల క్షేత్రాలు గంగా జలముతో, బిల్వ దళాలతో, పుష్పార్చనతో కాంతివంతమవుతాయి. ఈ పవిత్ర మాసంలో ఆగస్టు పదమూడు నుంచి ఇరవై వరకు జరిగిన రమణేశ్వర మహోత్సవం ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక వైభవం. వేద ఘోషలు, మంత్రోచ్చారణలు, అగ్నికుండాల జ్వాలలు, భక్తుల సమూహగానం అన్నీ కలగలిసి ఒక పరిపూర్ణ ఆధ్యాత్మిక క్షేత్రాన్ని సృష్టించాయి. ఎక్కడ చూసినా కేవలం ఒకే నినాదం, హరహర మహాదేవ్ అంటూ గగనాన్ని తాకిన నినాదాలు. యుగ ప్రథమ ఘట్టం శతరుద్ర శివలింగాల ప్రతిష్టాపన ఆగస్టు ఇరవైన ఉజ్వలంగా ముగింపు వేడుక జరిగింది. ఈ సందర్భంగా జరిగిన ప్రతి పూజా ఘట్టం, ప్రతి దివ్య చర్య భక్తుల హృదయంలో చెరగని ముద్ర వేసింది. శ్రీ రమణానంద మహర్షి వారిచే మహాపూర్ణాహుతి, యజ్ఞాగ్నికి పవిత్ర ద్రవ్య సమర్పణ, వేద మంత్రాల మధ్య సమస్త లోకాల క్షేమార్థం అగ్నిదేవుని ఆహ్వానం, మండపారాధన మరియు దేవతా ఉద్వాసన. యజ్ఞ మండపంలో ఆహ్వానించబడిన దేవతలను ఘనంగా వీడ్కోలు పలుకుతూ శాంతి సూక్తాలతో పూజించడం. ఇక ప్రాణప్రతిష్ఠ, ప్రతి శివలింగంలో దివ్య చైతన్యం ఆవాహనం. ఇది శివస్వరూపాన్ని భౌతిక రూపంలో ప్రతిష్ఠించడం. శివకళాన్యాసం, శివతత్వంలోని దశ కళలను ప్రతి లింగంలో స్థాపించడం. దీని ద్వారా శివశక్తులు సమస్త లోకాలలో విస్తరించాయి. బలిప్రదానం, సమస్త భూత ప్రాణులకు శాంతి ప్రసాదం కోసం పంచభూతాల సమతుల్యానికి ప్రతీకగా సమర్పణ. నేత్రోన్మీలనం, శివలింగాలకు దివ్య దృష్టి ప్రసాదించి వాటిని జాగృత దేవాలయాలుగా స్థాపించడం. ఈ ఘట్టంలో భాగమైన ప్రతి ఒక్కరికి ఒక నిర్వచనీయ దివ్యానుభూతి కలిగింది. శివలింగ దాతలుగా భాగస్వాములైన అనేక మంది భక్తులు ప్రాణప్రతిష్ఠా సమయంలో తాము అనుభవించిన ఆనందాన్ని మాటల్లో చెప్పలేకపోయారు. అందరి కళ్లలోనూ ఆనంద బాష్పాలు, ప్రతి వారి హృదయంలోనూ భక్తి పరవశం. అందరిది ఒకే మాట, ఈ జన్మలో దక్కిన ఈ అరుదైన భాగ్యం మా జీవితానికి సార్థకతనిచ్చింది అని. ఈ శతరుద్ర శివలింగాల ప్రతిష్ఠ ఒక ప్రాంతీయ ఆధ్యాత్మిక కార్యక్రమం కాదు, ఇది సమస్త మానవాళికి ఒక శాంతి సందేశం. ఈ యజ్ఞం ద్వారా పంపించబడిన శక్తి ధర్మ పరిరక్షణ కోసం, విశ్వశాంతి కోసం, భౌతిక ఆధ్యాత్మిక సమన్వయం కోసం. ప్రపంచ యుద్ధాలతో, అశాంతితో, లోభంతో బాధపడుతున్న ఈ కాలంలో శివతత్వం ఒకే సమాధానం. శివం శాంతం, శివమే ఆనందం, శివమే విముక్తి. సిద్ధగురు శ్రీ రమణానంద మహర్షి దివ్య సన్నిధిలో జరిగిన ఈ ప్రతిష్ఠ భవిష్యత్తరాలకు ఒక ప్రేరణ. ఇది శివ పరమార్థ సాధనలో మానవాళికి ఒక కొత్త మార్గదర్శకం. ఈ క్షేత్రం ఇకపై కేవలం ఒక ఆలయం మాత్రమే కాదు, ఇది ప్రపంచమంతటా శివ చైతన్యాన్ని ప్రసారం చేసే ఒక అంతర్జాతీయ ఆధ్యాత్మిక సదస్సు. ఈ యుగ ప్రథమ ఘట్టం మనందరికీ ఒక స్ఫూర్తి. మన జీవితాలు భౌతిక బంధనాలతో నిండి ఉన్న శివతత్వాన్ని ఆలింగనం చేసుకున్నప్పుడే ఆ బంధనాలు విముక్తి పొందుతాయి. అందువల్ల మనమందరం ఒకే మనసుతో పలకాలి, హరహర మహాదేవ్, శివం శాంతం, శివమే సత్యం.